హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియో టాపిక్ వచ్చేసి ఏంటంటే మగ్గం వర్క్ బ్లౌజు కటింగ్ చేయడం కొంచెం ఇబ్బంది, అదేవిధంగా స్టిచ్చింగ్ చేయడం కూడా ఇబ్బంది కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకు. అయితే మనం ఎలా కట్ చేసుకోవాలి ఏం కథ అనేది ఈరోజు వీడియోలోనైతే చూద్దామండి. నేను ఆల్రెడీ కటింగ్ అయితే చేసుకున్నాను లైనింగ్ క్లాత్ వచ్చేసి. ఇక్కడ కూడా గమనించండి, నేను షోల్డర్ దగ్గర నెక్ అయితే ఏం కట్ చేయలేదన్నమాట. మార్కింగ్ అయితే వేసుకున్నాను కానీ కటింగ్ అయితే చేయలేదన్నమాట, నెక్ కటింగ్ అయితే చేయలేదు. అదేవిధంగా ముందు భాగం కూడా ముందు గల్ల వచ్చేసి కూడా సేమ్ అదే విధంగా. ఎందుకంటే మగ్గం వర్క్ బ్లౌజ్ వచ్చేసి వాళ్ళు ఇచ్చే, ఇప్పుడు మనం ఒక్కొక్కసారి మెజర్మెంట్ కరెక్ట్ ఇచ్చినా కూడా వాళ్ళు ఎక్కువ తక్కువ పెడతా ఉంటారు. అలాంటప్పుడు మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు థ్రెడ్ అనేది కట్ చేసినట్టయితే వర్క్ అనేది పోతుంది అనమాట. అంటే ఒక్క థ్రెడ్ కట్ అయితే వర్క్ అంతా ఊడిపోతుంది అని అయితే నాకైతే అనిపిస్తుంది. అందుకనే నేను ఏమాత్రం అయితే డిజైన్ కట్ చేయకుండా బ్లౌజ్ అయితే కుడదామని అయితే అనుకుంటాం. అయితే ఇప్పుడు ఇట్లనైతే వస్తుంది కదా, మనం ఇలా కటింగ్ ఎలా చేయాలంటే లైనింగ్ క్లాత్ వచ్చేసి కటింగ్ ఫస్ట్ అయితే వేసుకుంటాం కదా, నెక్ అయితే కట్ చేయొద్దు. కట్ చేయకుండా ఇలా మెయిన్ క్లాత్ ఉంటుంది కదా, అంటే మగ్గం వర్క్ పీస్ వచ్చేసి ఇట్లా మనం గల్ల దగ్గర అయితే అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఇలా ఒకసారి అయితే మంచిగా నీట్గా, అంటే కింద నెక్ పైన అంటే సారీ కింద డిజైన్ పైన డిజైన్ కరెక్ట్గా ఉందా లేదా అనేది చూసుకొని దానిపైన ఇలా లైనింగ్ క్లాత్ అయితే వేసుకోండి. ఇలా ఎక్కడ సైడ్ ఎక్కువ పోతుందా తక్కువ పోతుందా, మన లైనింగ్ అయితే కరెక్ట్ ఉండాలి. దాన్ని బట్టి మనకు వర్క్ స్టిచ్చింగ్ అనేది అయితే నీట్గా వస్తుంది అనమాట. ఇలా చూసారు కదా, ఇలా పరుచుకోండి వెనక భాగం. ఇది నేను ఇప్పుడు చూపించేది అయితే బ్యాక్ పార్ట్ అనమాట. పైకి వచ్చేసి మళ్ళీ ఏంటంటే మన హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం అయితే ఉంచుకోవాలి గ్యాప్ అనేది. ఎందుకంటే మొత్తం డిజైన్ మీదనే పెట్టేయకండి మా మీరు కటింగ్ చేసుకునేటప్పుడు అయితే. ఎందుకంటే పైన ఒక హాఫ్ ఇంచు మనకైతే భుజాలు జాయింటింగ్ ఉంటుంది కదా, ఆ జాయింటింగ్ కోసం అయితే వర్క్ దాంట్లోకి రాకుండా చూసుకోండి. అలాగైతే మనకు కుట్టేటప్పుడు కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు అనమాట. ఇప్పుడు చూసారు కదా, నేను పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి అయితే కట్ చేశాను. అదేవిధంగా చుట్టూ లైనింగ్ మెయిన్ క్లాత్ కూడా ఒక హాఫ్ ఇంచో పావు ఇంచో మీ క్లాత్ని బట్టి అలా వదిలేసి చుట్టూ రౌండ్ అయితే కట్ చేసుకోండి. సేమ్ అదేవిధంగా హ్యాండ్స్ హ్యాండ్స్ అయితే ఈజీయే కదా, మన హ్యాండ్స్ కూడా ఇలా ఇదే విధంగా సేమ్ రెండు ఈక్వల్గా ఉన్నాయా లేదా కింద అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కిందికా కింద సైడ్ ఉన్నది ఒక లేయరు, పైన సైడ్ ఉన్న లేయరు, అదేవిధంగా డిజైన్ మిడిల్కి రావాలి మళ్ళీ క్లాత్కి వచ్చేసి, మనం లైనింగ్ క్లాత్కి వచ్చేసి అది కూడా కరెక్ట్గా ఈక్వల్గా చూసుకొని ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ సరి చూసుకొని మనం లైనింగ్ క్లాత్ అయితే దీనిపై వేసుకోవాలి. కరెక్ట్ చూసుకోండి, మిడిల్ పాయింట్ లాస్ట్ వర్క్ ఉంటుంది కదా, ఆ వర్క్ కూడా ఏడు వరకు వచ్చింది, రెండు ఈక్వల్గా ఉన్నాయా లేదా అనేది చూసుకోవాలి. ఇలా కొత్తగా స్టిచ్చింగ్ చేసే వాళ్ళకు చాలా ప్రాబ్లం అవుతుంది, ఇది చాలా రిస్క్ అనుకుంటారు, అస్సలు కాదు. కాకపోతే ఏంటంటే దీనికి వచ్చేసి మనం సింగిల్ పాదం వాడడం బెస్ట్ అనమాట. ఎందుకంటే సింగిల్ పాదం మీదనే వస్తుంది, డబల్ పాదం అయితే మనకి ఇది నీట్ ఫినిషింగ్ అనేది రాదనమాట. ఎందుకంటే స్టిచ్చింగ్ అనేది దానిపైన వెళ్ళిపోతుంది కాబట్టి కుట్టు సరిగ్గా రాదు. సింగిల్ పాదం అయితే స్టోన్ కింద పడకుండా ఉంటుంది కుట్టు అనేది, కాబట్టి ఇట్లా మనమైతే చూసుకొని దాన్ని బట్టి అయితే మనము ఇలా కట్ చేసుకోవాలి. సింగిల్ పాదం అని అయితే వాడాలి.
అయితే ఏంటంటే చాలామందికి ముందు భాగం అంటే ఫ్రంట్ పార్ట్ వచ్చేసి చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది కటింగ్ వచ్చేసి. ఎందుకంటే గల్ల కొంచెం ఎక్కువ తక్కువ అవ్వడం అది ఇది అయితే అవుతుంది కదా. అలాంటప్పుడు ఎలా కట్ చేయాలనేది చూడండి. ఇదైతే చాలా ఇంపార్టెంట్ నాకు తెలిసి అయితే. ఎందుకంటే ఇప్పుడు క్లాత్ అడ్జస్ట్మెంట్ కావాలి, మళ్ళీ డిజైన్ ఒక సైడ్ వస్తుంది, కటింగ్ ఒక సైడ్ చేయవలసి వస్తుంది. అందుకని ఇలా రెండు ఒకేసారి చేస్తే రెండింటికి అతుకులు పడే ఛాన్స్ ఉంటుంది. అందుకని సింగిల్ సింగిల్ లేయర్ అయితే మీరు కట్ చేసుకోవాలండి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి. ఇప్పుడు చూస్తున్నారు కదా వీడియోలో, రెండు వేస్తే ఏమవుతుంది, సైడ్లో అయితే జాయింట్ అంటే అతుకులు అయితే పడుతుంది అనమాట. అలా పడకుండా ఉండాలంటే మనం ఫస్ట్ సింగిల్ది తీసుకోవాలి. ముందు ఫస్ట్ ఏం చేయాలంటే మనకు రైట్ సైడ్ ఉండదు, అంటే ఇప్పుడు మనకు వర్క్ ఎక్కడ వచ్చింది అక్కడ దాని అడ్జస్ట్మెంట్ని బట్టి మనమైతే తీసుకోవాలి. మనకి ఎక్కడ జాయింట్ పడుతుందో వీడియోలోనైతే తెలుస్తుంది కదా, ఇలాగనమాట. అదేవిధంగా నేను ముందు గల్లా క్లియర్గా కట్ చేయలేదు, చూసారు కదా లైనింగ్ క్లాత్ వచ్చేసి. అలానైతే మనం కొంచెం ఎక్స్ట్రా ఉంచుకోవాలి, ఎందుకంటే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు డిజైన్ చుట్టూ స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి. గల్లనైతే కామన్గా అంత పెద్దగా ఏం రాదు, ఏమున్నా ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు చేంజ్ అయితే అవుతూ ఉంటుంది వర్క్ బ్లౌజ్ వచ్చేసి. అలాంటప్పుడు మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇంకొక సైడ్, ఇక్కడైతే మనకి ఎక్కడ జాయింట్ అనేది పడదు, ఎందుకంటే నేను ఆల్రెడీ చెప్పాను కదా, మనం రెండు ఒకటే సైడ్ వేస్తే నడుం దగ్గర వచ్చేసి జాయింట్ పడే ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. అందుకని మనకు ఆపోజిట్ కూడా క్లాత్ అయితే చూసుకోండి, ఎందుకంటే ఇప్పుడు నేను చూపించే విధంగా చూసుకుంటే ఉల్టా ఫల్టా కాకుండా ఉంటుంది మెయిన్ క్లాత్ వచ్చేసి ఇలా. ఇప్పుడు దీన్ని కూడా మనం నెక్ అయితే కట్ చేసుకోవద్దు, ఎందుకంటే మనం ఫస్ట్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు రైట్ సైడ్ది స్టిచ్చింగ్ చేసిన తర్వాత దాని మెజర్మెంట్ని బట్టి లెఫ్ట్ సైడ్ నెక్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి నేనైతే దీన్ని ఆల్రెడీ మార్కింగ్ చేసుకున్నాను కదా అని గల్లనైతే ముందే కట్ చేయట్లేదండి. ఇలా ఒక పావించి ఎక్స్ట్రా ఖర్చు అయితే ఉంచుకొని అయితే క్లాత్ని అయితే కట్ చేసుకోండి. ఇలా మొత్తానికైతే ఫ్రంట్ బ్యాక్ అయితే కటింగ్ అయిపోయింది. ఒక రైట్ సైడ్ వచ్చేసి మనకు చంక దగ్గర అంటే నడుం దగ్గర షేప్ బెల్ట్ జాయింట్ చేసే దగ్గర అయితే మనకు ఖచ్చితంగా జాయింట్ అయితే వాడే ఛాన్స్ అయితే ఉంటుంది. కొన్నిటికి ఉంటుంది, అన్నిటికైతే కాదు, అంటే బాడీ సైజుని బట్టి. ఈ బ్లౌజ్ వచ్చేసి అయితే నాదే. ఇది నేను ఏం చేశానంటే బతుకమ్మ పండుగ ముంగట ఆగమాగం, ఇక మన టైలర్లకు అయితే ఉన్నదే కదా కథ. ఎందుకంటే మన బ్లౌజ్ వచ్చే వరకే మనం చాలా లేట్గా ఒక గంట అర్ధ గంటలో స్టిచ్చింగ్ అయితే చేసుకుంటూ ఉంటాం కదా. అందరి అయిపోయిన తర్వాత నాదైతే నైట్ అలా ట్వెల్వ్కి అట్లా స్టార్ట్ చేసి స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాను ఇదైతే. ఎందుకంటే ఇక పండుగ బిజీలో ఉన్నాను కాబట్టి ఈ వీడియో అప్లోడ్ చేయడం అయితే కొంచెం లేట్ అయిందనమాట. ఇప్పుడైతే స్టిచ్చింగ్ అయితే చూద్దాము.
చూస్తున్నారు కదా, ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేస్తాము. అయితే ఇక్కడ మనకి ఏమైతుందంటే షోల్డర్ దగ్గర వచ్చేసి మనకు వెడల్పు అయిపోతుంది. అంటే నెక్ నెక్ పార్ట్ వచ్చేసి మనం ఎంత తీసుకుంటాం, మినిమం రెండు పావు రెండున్నర తీసుకుంటాం. కానీ ఈ గ్యాప్ వచ్చేసి ఎంత వచ్చింది, మూడు ఇంచులు వచ్చింది. అలాంటప్పుడు మనం సేమ్ ఈక్వల్గా స్టిచ్చింగ్ చేసుకున్నట్టయితే షోల్డర్ అనేది జారే అవకాశం ఉంటుంది. కామన్గా అయితే ఇలాంటి వాటికి డోరీస్ పెడితేనే బెస్ట్. డోరీస్ వద్దన్న వారికైతే మనం ఇలానైతే స్టిచ్చింగ్ చేయొచ్చు అబ్బా. ఇప్పుడు మనం లైనింగ్ చూసుకుంటే బరాబర్ కట్ చేసుకుంటాం కదా, మెయిన్ క్లాత్ వచ్చేసి ఎక్స్ట్రా అవుతుంది అనమాట. అందుకని అలాంటప్పుడు ఈ టిప్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. అంటే గల్ల వెడల్పు వచ్చినప్పుడు మాత్రమే. ఇప్పుడు నేను చూపించే టిప్ కరెక్ట్ మిడిల్ చూసుకొని పాయింట్ మిడిల్ పాయింట్ చూసుకొని ఇలానైతే ఫోల్డ్ చేసుకొని మనకి ఎంత అవసరం లేదు అంటే మనకు షోల్డర్ గల్ల అనేది ఎంత తక్కువ రావాలో దాన్ని బట్టి అయితే ఇలా స్టిచ్చింగ్ అయితే చేసుకోండి. నాకైతే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువనే వచ్చింది. అంటే నేను రెండున్నర మార్క్ అయితే తీసుకున్నాను. హాఫ్ హాఫ్ ఇంచ్ ఎక్కువ వచ్చింది, అంటే ఒక వన్ ఇంచ్ ఎక్కువ వచ్చింది. ఆ వన్ ఇంచ్ అనేది మనకు కుట్టులో కలిసిపోయింది. ఇప్పుడు మనం లైనింగ్ క్లాత్ అయితే దీనికైతే జాయింట్ చేసుకోవాలన్నమాట. ఇట్లా మనకైతే షోల్డర్ దగ్గర లైనింగ్ క్లాత్కు ఆల్రెడీ మనం పాయింట్ అయితే పెట్టుకుంటాం కదా, మార్క్ పెట్టుకున్నాం. మార్క్ దగ్గర ఒక చిన్న కచ్చిక పెట్టుకోండి. అదేవిధంగా మిడిల్ పాయింట్ కూడా ఒక చిన్న కచ్చిక పెట్టుకోండి. అదేవిధంగా షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచు ఖర్చు కోసం మనం కుట్టు వేస్తే ఖర్చు ఉంటుంది, ఆ ఖర్చు కోసం కూడా మనం క్లాత్ వర్క్ మీద రాకుండానైతే చూసుకోండి. ఒకటికి రెండు సార్లు అయితే స్టిచ్చింగ్ చేయముందుకే చెక్ చేసుకోండి. ఏమాత్రం మళ్ళీ కటింగ్ చేసిన తర్వాత మనం అడ్జస్ట్మెంట్ స్టిచ్చింగ్ చేసినాక కూడా అటు ఇటు జరిపేదానికంటే క్లాత్ మళ్ళీ కుట్టిప్పి ఖరాబ్ అయ్యేదానికంటే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవడం అయితే బెస్ట్ అనమాట. ఇలా మీ దగ్గర ఏదైనా గుండు పిన్ను లాంటివి ఉంటే ఇలా సెట్ చేయండి. లేదంటే ఒక పెద్ద కుట్టు పైనుంచి అయితే కింది వరకు లాగేసినా కూడా క్లాత్ అనేది ఎక్కడ జరగదు. నేనైతే ఇక కంఫర్ట్గా ఉంటుంది కాబట్టి ఇలా నేనైతే గుండు పిన్నులు అయితే పెట్టేసుకుంటున్నాను. ఈ గుండు పిన్నులు అయితే మనకు దారాల షాప్లో దొరుకుతుంది, టెన్ రూపీస్ ఉంటుంది అంతే. మామూలుగా చిన్న చిన్న బ్యాంగిల్ షాప్లో కూడా ఇవైతే అమ్ముతూ ఉంటారు. అయితే వర్కే సారీ ఇలాంటి బ్లౌజ్ కుట్టాలన్నప్పుడు మాత్రం మనకు ఖచ్చితంగా సింగిల్ పాదం ఉండాలి. అంటే సింగిల్ తెలుసు కదండి, సింగిల్ పాదం అనేది చిన్న మిషన్లకు కూడా ఉంటాయి. మీరు షాప్లో అడిగితే ఖచ్చితంగా దొరుకుతాయండి. సింగిల్ పాదం అని అడిగితే ఇస్తారు వాళ్ళు. లెఫ్ట్ అండ్ రైట్ పాదం రెండు తీసుకోండి, ఎందుకంటే మన వర్క్ను బట్టి మనమైతే స్టిచ్చింగ్ చేస్తూ ఉంటాం కాబట్టి చిన్న మిషన్లకు కూడా ఖచ్చితంగా దొరుకుతుంది. ఎందుకంటే నేను ఆల్రెడీ దీనికంటే చిన్న మిషన్ వాడాను కాబట్టి, విద్యా మిషన్ వాడుంటుని అప్పుడు కూడా నేను ఇలాంటి పాదాలు అయితే యూజ్ చేశాను వర్క్ వచ్చినప్పుడు అయితే. ఎలాంటి టెన్షన్ లేకుండా కొంచెం అడ్జస్ట్మెంట్ ఏళ్ళతో అడ్జస్ట్మెంట్ చేసుకుంటానైతే ఈ విధంగానైతే స్టిచ్చింగ్ అయితే చేసుకోండి. ఇలా ఇప్పుడైతే స్టిచ్చింగ్ అయిపోయింది కదా, మనకు సేమ్ డిజైన్ అయితే డిజైన్ అయితే సేమ్ వచ్చేస్తుందండి. మనకైతే బ్యాక్ వచ్చేసరికి డిజైన్ అంటే ఎక్స్ట్రా క్లాత్ అనేది మనకు కనిపించదు అనమాట. బాడీ పైన మనం బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అనేది మనకు కనిపించదు. చూసారు కదా ఎలా ఉందో. ఇప్పుడైతే ఒక పావించు గ్యాప్ ఉంచుకొని క్లాత్ని అయితే ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేసుకోండి. పావించు ఖచ్చితంగా ఉంచుకోవాలి. నెక్ దగ్గర ఎప్పుడైనా సరే ఏ నెక్ దగ్గర అయినా సరే మనం పావించు ఎక్స్ట్రా క్లాత్ అయితే ఉంచుకుంటాం కదా, సేమ్ అదే విధంగా ఒక పావించు క్లాత్ అయితే ఉంచుకొని కట్ చేసేయండి ఎక్స్ట్రా క్లాత్ అయితే.
చూసారు కదా, ఈ రౌండ్ ప్లేస్లో వచ్చేసి లైట్ కచ్చకలు బాగా లోపల దాకా ఓనియకండి, ఎందుకంటే స్టిచ్చింగ్ ఆ క్లాత్ అనేది మళ్ళీ ఉల్టా తీసినప్పుడు బయటకు వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి లైట్గా ఆ పావించులో హాఫ్ వరకే కచ్చకలు అయితే చిన్న కచ్చకలు అయితే ఇచ్చేసేయండి. అయితే ఇప్పుడు మనం ఇక్కడ ఏం చేస్తామంటే కామన్గా ఫోల్డ్ చేసి కుట్టేస్తూ ఉంటాం. కొంతమంది హెమ్మింగ్ కూడా చేసుకుంటారు. నాకేందంటే నేను ఎప్పుడు స్టిచ్చింగ్ చేసినా ఇట్లనే మగ్గం వర్క్ బ్లౌజులు వచ్చేసి అయితే ఇలా అంటే లోపల క్లాత్ బయటికి జరగకుండా అనేసి ఒక పావించు గ్యాప్ ఆల్రెడీ మనం కింద కటింగ్ కోసం ఒక పావించు వదిలేసుకున్నాం కదా, కరెక్ట్ ఆ క్లాత్ మీదనే ఇలా స్టిచ్చింగ్ అయితే ఒకటి వేసుకుంటా అనమాట. లైనింగ్ అనేది మనకు నెక్ నుంచి బయటికి రాకుండా ఉండడం కోసం ఇది ఇలా కొంచెం నీట్గా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. ఈ బ్లౌజ్ అయితే నేనైతే మదీనాలో తీసుకున్నానండి. ఈ బ్లౌజ్ రేట్ వచ్చేసి రేటు కూడా చెప్తున్నాను. ఈ blouse rate blouse piece metre అవుతుంది. నేను తక్కువ ఉంటుంది అనుకున్నా, వచ్చినాక చెక్ చేస్తే మీటర్ పీస్ అవుతుంది. అక్కడ లోపల వర్క్ను బట్టి రేట్ అవుతున్నది అనమాట. నాకైతే ఇది నైన్ హండ్రెడ్కి అయితే ఈ పీస్ అయితే వచ్చిందనమాట. నాకైతే బాగా నచ్చిందండి వర్క్. అంటే నేను సెలెక్ట్ చేసుకుంటే హెవీ వర్కులు కూడా ఉన్నాయి. నాకు ఏదైనా సరే కొంచెం సింపుల్గా ఉండడం ఇష్టం అనమాట. అందుకనే నేను కొంచెం సింపుల్ వర్క్, హెవీ వర్క్ అంటే చాలా హెవీ వర్క్ ఉన్నది లెవెన్ హండ్రెడ్ థౌజండ్లో కూడా ఉన్నాయి. కానీ నాకు ఇలా సింపుల్గా ఉండడం ఇష్టం కాబట్టి నేనైతే ఇలా తెచ్చుకున్నాను. ఇలా మొత్తం మనం స్టిచ్చింగ్ అయితే వేసుకున్న తర్వాత బ్యాక్ అయితే ఇలా వచ్చేస్తుంది అబ్బా. మొత్తం మనం చుట్టూ ఒక పెద్ద కుట్టు వేసుకున్నామంటే ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే కట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ అయితే స్టిచ్చింగ్ చేసుకుందాము ఎలాగనేది. మెయిన్ ఇది ఒకటి బాగా కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాం కదా ఎవరైనా సరే, కానీ ఈ మగ్గం వర్క్కి వచ్చేసరికి ఇలా కరెక్ట్ చూసుకొని ఇప్పుడు నేను ఫస్ట్ నా బ్లౌజ్ పాత బ్లౌజ్ మెజర్మెంట్ కంటే ఇది అయితే ఒక హాఫ్ ఇంచు పావు ఇంచు అలా ఎక్స్ట్రా ఉంది. అయితే దాన్ని ఏం చేశానంటే దీన్ని అయితే ఏం కవర్ చేయలేదు, ఎందుకంటే ఏమాత్రం కొంచెం డిజైన్ కట్ చేసినా వర్క్ అనేది పోతుందనే ఉద్దేశంతో మన మనదైనా కస్టమర్దైనా కొంచెం పావించు హాఫ్ ఇంచు ఉంటే వాళ్ళు మీరు ముందే చెక్ చేసుకోండి. వాళ్ళ ముందే చెక్ చేసు చెక్ చేసుకొని వాళ్ళకి చెప్పండి, ఇట్లా కొంచెం పెద్దగా అవుతుంది గల్లా, నేను ఇప్పుడు ఒకవేళ వర్క్ కట్ చేసినట్టయితే థ్రెడ్ అనేది పోయి మొత్తం వర్క్ అంతా పోతుంది, మరి ఇట్లా నేను కొంచెం ఎక్కువ పెడుతున్నా పెట్టొచ్చా అని అడగండి. అడిగినాకనే మీరు స్టిచ్చింగ్ అయితే చేయండి. ఎందుకంటే మనం డైరెక్ట్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత గల్లా పెద్దగా చేసిందని మనల్ని అంటారు, ఫస్ట్ వర్క్ చేసేటోళ్ళని అనరు, స్టిచ్చింగ్ చేసేటోళ్ళనే అంటారు, బదనాం చేస్తారు మళ్ళీ నరుగుల మధ్యలో పోతే. అందుకనే ఏదైనా ఉంటే ముందే వాళ్ళకి చెక్ చేసుకొని మరి మీరైతే ఖచ్చితంగా వాళ్ళకు చెప్పిన తర్వాతనే స్టిచ్చింగ్ అయితే వేయండి. ఇలా ముందు భాగం కూడా సేమ్ అదే విధంగా వెనక భాగం ఎలా కుట్టామో అదే విధంగానైతే స్టిచ్చింగ్ అయితే వేసుకోండి.
ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత ఇంకొక సైడ్ ఉంటుంది కదా మనకైతే, ఇప్పుడు ఆ ఇంకొక సైడ్ కూడా సేమ్ దీంతో మనమైతే స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నడుము దగ్గర వచ్చేసి మనకైతే చిన్నగా జాయింట్ అయితే పడుతుంది అని చెప్పాను కదా, అతుకు పడుతుంది అని చెప్పాను కదా, ఇలానైతే ఒక సైడ్ అయితే పడుతుంది. ఇది వచ్చేసి మన కొంగు కిందికంటే కొంగు లోపల నుంచి వెళ్ళి వెళ్ళిపోతుంది కాబట్టి మనకు బయటకైతే కనిపించే ఛాన్స్ అయితే ఉండదు. అదేవిధంగా ఒక అదిమిన కుట్టు అయితే గట్టి గట్టి కుట్టు ఊడిపోకుండా అయితే ఇట్లనైతే వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు లెఫ్ట్ సైడ్ ఉంటుంది కదా, లెఫ్ట్ సైడ్ ఎంత మనకు ఉంది లైనింగ్ చెక్ చేసుకోండి. ఫస్ట్ లైనింగ్ మనం ఆల్రెడీ ఇది ఒక సైడ్ స్టిచ్చింగ్ చేసినాం కాబట్టి దాని ప్రకారంగానైతే ఒకసారి అయితే చూసుకోండి. ఇలా సేమ్ వెనకది ముందు సేమ్ ఉన్నదా చూసి దాని ప్రకారం మనమైతే చిన్న మార్కింగ్ అయితే వేసుకోండి. వేసుకున్నట్టయితే మనకు ఇంకొక సైడ్ గల్లా కూడా సేమ్ ఇదే రకంగా వస్తుంది అనమాట. ఎట్లయినా ఇప్పుడు చూసారు కదా పైన లైన్ కింద లైన్ ఎంత తేడా ఉందో, హాఫ్ ఇంచు గ్యాప్ అయితే వచ్చిందనమాట. నేనైతే నాకు పర్లేదని అయితే నేనైతే ఈ విధంగానైతే స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నాను. మరి ఒక వన్ ఇంచ్ అలా ఎక్కువ తక్కువ అయిందంటే ఖచ్చితంగా ప్రాబ్లం వస్తుంది బ్లౌజ్ అనేది. కటింగ్ చేయకపోతే తప్పదు, ఎందుకంటే ఆ టైంలో మనం ఏం చేయలేము. ఎందుకంటే గల్ల చిన్నగా అయినా పర్లేదు కానీ పెద్దగా అయితే చాలా కష్టం అవుతుంది కదా. చిన్నగా ఉన్నా చెప్పాలి కస్టమర్లకు, పెద్దగా ఉన్నా చెప్పాలి. మొత్తానికైతే బ్లౌజ్ అయితే ఇక మిగతాది ఎట్లా స్టిచ్చింగ్ చేసుకోవాలో మీకు తెలిసిందే కదా. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఎవరికైనా ఎవరైనా కొత్తగా స్టిచ్చింగ్ చేసే అమ్మాయిలు ఉంటే ఈ వీడియోని అయితే షేర్ చేయండి అబ్బా. ఈ మధ్యన చాలా రోజులు అవుతుంది, ఈ దసరా సీజన్ కాబట్టి లాంగ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేకపోతున్నాను. మొత్తానికైతే ఇప్పటి నుంచి అయితే మళ్ళీ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. దీపావళి దాకా కొంచెం బిజీగానే ఉంటాను నాకు తెలిసి అయితే. అలాగే బ్లౌజ్ ఎలా ఉందో చెప్పండి. ఇదైతే బ్లౌజ్ అయితే నాదే, డోరీ అయితే కుట్టేసుకున్నాను. డోరీ స్టిచ్చింగ్ అయితే ఇందులో లేదు, నేను తర్వాత కుట్టేసుకున్నాను అనమాట. మొత్తానికైతే బ్లౌజ్ ఎలా ఉందో వీడియోకి అయితే కామెంట్ చేయండి. అదేవిధంగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానా లేదా, మీరు ఇచ్చే కామెంట్ కూడా ఇంకో నలుగురికి లైక్ అండ్ కామెంట్ అయినా ఉపయోగపడుతుందని అయితే నేను అనుకుంటున్నాను. మొత్తానికైతే పిక్ చూడండి, ఇదే బ్లౌజ్ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్.